హైదరాబాద్ hi-tech City లోని రాయదుర్గంలో భారతదేశంలో అతిపెద్ద కేఫ్ నీలోఫర్ను IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేఫ్ నీలోఫర్ మేనేజింగ్ డైరెక్టర్ అనుముల శశాంక్ మాట్లాడుతూ, ABR cafe and bakers private limited తన కేఫ్ నీలోఫర్ బ్రాండ్లో హైదరాబాద్లో ఇది తొమ్మిదవ అవుట్లెట్ అన్నారు. ఈ ఐకానిక్ కేఫ్ 40,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉందన్నారు. ఇక్కడ ఒకేసారి 700 మంది అతిథులకు ఆతిథ్యం ఇచ్చే సామర్థ్యం కలదు. ఇక్కడ ముఖ్యంగా భారతీయులకు ప్రియమైన టీ, బన్ మస్కా, బిస్కెట్లు మరియు వివిధ వంటకాలకు ఈ కేఫ్ ప్రసిద్ధి చెందిందన్నారు. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ, కేఫ్ వ్యవస్థాపకుడు చైర్మన్ అనుముల బాబురావు, షబ్బీర్ అలీ తదితరులు పాల్గొన్నారు.
పేర్కొనబడ్డ నీలోఫర్ చాయ్కి సంబంధించి మరి పెద్దలు బాబురావు గారు, మరి మా యువ మిత్రులు శశాంక్ గారు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్న అతిపెద్ద నీలోఫర్ కఫేని నాతో పాటు మా స్థానిక గౌరవ శాసనసభ్యులు గాంధీ గారితో పాటు మాజీ కేంద్ర మంత్రివర్యులు వేణుగోపాలాచారి గారు, పెద్దలందరి సమక్షంలో ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మా ఉద్దేశం, మా లక్ష్యం రాబోయే కాలంలో హైదరాబాద్ కేవలం టెక్నాలజీకి సంబంధించిన క్యాపిటల్తో పాటు క్విజీన్ క్యాపిటల్గా చేయాలని, ప్రపంచ దేశాల్లోనే ఇక్కడ మనకు చాయ్ అంటే హైదరాబాద్ అంటారు, చాయ్ అంటే నీలోఫర్ అంటారు, ఇరానీ చాయ్ అంటే చాలా ప్రపంచ దేశాల్లోనే ఒక పేరుగాంచిన చాయ్ మన ప్రాంతంలో, మన హైదరాబాద్లో, మన తెలంగాణ రాష్ట్రం ఉన్న పేరును పెద్ద ఎత్తున ఈరోజు మరి యువ పారిశ్రామికవేత్తగా మా శశాంక్ గారు ముందుకు తీసుకెళ్తూ ఒక ప్రముఖమైన బ్రాండ్ని ఏర్పాటు చేస్తూ హైదరాబాద్కి వన్నె తెచ్చే విధంగా వారు ఈ ఛాయ్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచే కార్యక్రమం చేపడుతున్న నేపథ్యంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈరోజు టూరిజం సంబంధించి మేము పేర్కొంటా ఉన్నాం.
ఇక్కడ బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ, హైదరాబాద్ ఇరానీ చాయ్, హైదరాబాద్కు సంబంధించిన మన వారసత్వ సంపదలో ఇది ఒక ప్రధానమైన భాగం. ఇంత మంచి వసతులతో ఈరోజు మొత్తం I think హైదరాబాద్లోనే పెద్ద కెఫ్టేరియా, అతిపెద్ద కెఫ్టేరియా. చుట్టూ ముట్టున్న మా IT companies మధ్యలో ఒక మంచి బ్రాండ్తో కూడుకున్న కెఫ్టేరియాని ఏర్పాటు చేసిన తరుణంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా ఆస్వాదించి ప్రపంచవ్యాప్తంగా ఈ ఛాయ్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని ఆశిస్తాం. రోజు పొద్దున్న లేవగానే ఛాయ్ తాగటం, మీటింగ్లో ఛాయ్ తాగటం, సాయంకాలం ఛాయ్ తాగటం, నాలుగైదు మార్లు ప్రతిరోజు ఛాయ్ తాగుతాం. నేను I'm addict of tea. So ప్రధానంగా మా బాబు గారు చేయబట్టి నేను నీలోఫర్ ఛాయ్కి అడిక్ట్ అయిపోయాను.
కెఫే నిలోఫర్ ఆల్మోస్ట్ ఇది 47 years old brand. So hitech సిటీలో లాంచ్ చేయాలని 13 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము. కానీ హైటెక్ సిటీ కంటే ముందు ఒక ఇరానీ కేఫ్ని ఎక్స్పీరియన్స్ డ్రివెన్గా తీసుకురావడానికి, ఆ ఎక్స్పీరియన్స్ రావడానికి మేము బంజారాహిల్స్ ఇంకా హిమాయత్ నగర్తో ఫస్ట్ ట్రై చేసాము. అక్కడ ఎక్స్పర్టీస్ తెచ్చుకున్నాక, బ్యాక్ ఎండ్ ప్రాసెసెస్, కిచెన్ అన్ని ఎక్స్పర్టీస్ చేసిన తర్వాత, సర్వీస్ స్టాండర్డ్స్ పెంచిన తర్వాత మేము హైటెక్ సిటీలో లాంచ్ చేద్దామని ఇది ఆల్మోస్ట్ 12 ఇయర్స్ బ్యాకే మేము ఎక్స్పెక్ట్ చేసింది, అనుకుంది, కోరుకుంది. సో ఈరోజు ఇలా హైటెక్ సిటీలో India's biggest tea cafe with 700 seater open చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. With all Niloufer fans, I thankfully I'm very grateful. Because of you we're here, because of Niloufer fans. ఎందుకంటే Niloufer has more fans than customers అంటాను నేను. అండ్ ఆ ఫ్యాన్స్ని మేము గాడ్ లాగా ట్రీట్ చేస్తాము. అందుకనే ఈ చిహ్నాన్ని, hopefully everyone will like these interiors. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కొంచెం కంటెంపరరీ డిజైన్స్తో ఇప్పటి వరకు వెళ్ళాము. ఇప్పుడు హైటెక్ వచ్చాము కాబట్టి మోడర్న్ ఇంటీరియర్స్తో ఓపెన్ చేసాము. కంపారిటివ్లీ అక్కడికంటే ఒక 20% ప్రైసింగ్ ఎక్కువ ఉంటుంది. The reason because ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఎక్కువ, నంబర్ ఆఫ్ సీట్స్ ఎక్కువ, నంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఎక్కువ.
Hello brother.
దాని వల్ల ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి, నెక్స్ట్ లెవెల్ ఇంటర్నేషనల్ బ్రాండ్ తీసుకెళ్ళడానికి, at the same time hygiene standards కూడా కిచెన్లో చాలా హై లెవెల్లో ఉంటుంది. ఫార్ములా ఏం లేదు సార్, మంచి ఇంగ్రీడియంట్స్ వాడండి, మంచి పాలు తేండి, మంచి టీ. మీకు తెలుసుంటే 2012 నుంచి 2024 వరకు అస్సాంలో జేటీ థామస్ అని ఉంటుంది. అందులో ఆక్షన్లో సిటీసీ టీలో హైయెస్ట్ ఆక్షన్ టీ మనం నిలోఫరే కొనింది లాస్ట్ 12 ఇయర్స్లో. సో జే థామస్ చైర్మన్ కవి సేత్ గారు అదే చెప్పారు, ఒక సిటీసీ టీ స్థాయి 100 రూపాయలకి పోయేది 900 నుంచి 1000 రూపాయలు, 1200 కిలో పోయేలాగా మీరు చేశారని థ్యాంక్ఫుల్ చెప్పారు. ఆఫ్ now మేము Hitech City 1-2 years will be monitoring. ఇంకా యాజ్ ఆఫ్ now అయితే నెక్స్ట్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్.
సార్, ఇది చాలా మంది
25 రూపాయలు కూడా చాయ్ ఉంది. ఈరోజు లక్డీకాపూల్లో 25 రూపాయల చాయ్ ఉంది, 70 రూపాయల చాయ్ ఉంది. అక్కడ కూడా 20,000 నుంచి 25,000 మంది వస్తారు. సో ఆబ్వియస్గా కన్వీనియన్స్. ఇది హైటెక్స్లో ఓపెన్ చేసాం కాబట్టి ఎక్స్పీరియన్స్ డ్రివెన్ ఓపెన్ చేసాము. ఎప్పుడైతే కన్వీనియన్స్ డ్రివెన్ ఓపెన్ చేస్తామో ఆ అవైలబిలిటీ కూడా ఉంటుంది.
Please like, share, subscribe and comment G3 Media.